MYSTIQ VIBRATION NUMEROLOGY. మన date of birth for example 1 లేదా 2 ఇలాగా రిపీట్ అవుతాయండి. 9 తర్వాత నుంచి రిపీట్ అవుతాయి. ఒరిజినల్గా చెప్పాలంటే 1 తర్వాత నుంచి వచ్చిన ఏ డేట్ ఆఫ్ బర్త్ అయినా సరే రిపీట్ అయినట్లే లెక్క. ఇలాగా చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏ డేట్స్ పవర్ఫుల్ అండి అని. ఒకట్లో మనకేం డేట్స్ ఉన్నాయండి? 1, 10, 19, 28. నా ఎక్స్పీరియన్స్లో నేను చూసినప్పుడు 1 కంటే ఒక్కొక్కసారి 28 వెరీ పవర్ఫుల్గా ఉంది. అంటే 1 అనే నెంబర్ పవర్ఫుల్ అనే మాట నిజమైనప్పటికీ కూడా అసలు 1 కనపడని 28లో పవర్ ఏదో ఉందండి. సో 28 వెనకాల ఉన్న పవర్ మీకు 7. అంటే 28లో పుట్టిన వాళ్ళకి 7 అనే నెంబర్ కానీ, 7 వైబ్రేషన్ కానీ, ఆర్ఎల్స్ దాని తాలూకు లక్షణాలు కానీ 28లో ఉంటే వీళ్ళు 1 నెంబర్ వాళ్ళకంటే కూడా అన్ని విధాలుగా, అన్ని రంగాలలో, అన్ని ఆస్పెక్ట్స్లో బలంగా ఉంటారు. అర్థమైందండి? బలంగా ఉంటారనమాట. ఇప్పుడు చెప్పండి, 1 గొప్ప, 28 గొప్ప. మేమంటాం టైల్ అండ్ నెంబర్ అంటాం, అంటే చివరి తోకలో ఉన్న నెంబరు అంటాం. 30, 31 డేట్స్ ఉన్నప్పుడు 28 అంటే చివరి నుంచి గొప్పగా ఉండొచ్చు, కానీ మొదటి నుంచి అయితే గొప్పగా ఉండదు. ఒక్కొక్కసారి ఈ లక్షణము 7 అనే వైబ్రేషన్ కానీ నెంబర్ కానీ బలంగా ఉన్నప్పుడు 1 కంటే బలంగా తయారవుతుంది. కాబట్టి 1, 10, 19, 28లో 1 ఎంత బాగుంటుందో 28 కూడా అంతే బాగుంటుంది. ఇక మిగిలినవి మనకి 10, 19, 10, 19. మీరు ఏమన్నా చెప్పండి, ఎంతన్నా చెప్పండి, 10ని మాత్రం నేను ఒక గ్యాంబ్లింగ్ నెంబర్ కిందే చూస్తానండి. కారణం ఏమిటి అంటే 10కి ఎక్కడో ఒక చోట టెంప్టేషన్ ఉండటం, ఎక్కడో ఒక చోట ఇది చేస్తే అది వస్తుంది కదా అని టెంప్ట్ అయిపోవడం, ఇది ఉంటుంది. అండ్ 10 వాళ్ళు అసలు మేనేజ్ చేయలేనటువంటి ఒకానొక అంశం ధనం. మీరు 10లో ఎంతమందినైనా చూడండి, 100 10లు చూసారనుకోండి, మీరు 95 మంది మనీ విషయంలో ఫెయిల్ అవుతారు. ఒక 5% బాగుంటారండి. ఆ 5% బాగుండడానికి కారణం వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళు పెట్టుకున్న సిద్ధాంతాలు, వాళ్ళ డిసిప్లైను, ఆరు నూరైన తల వంచకపోవడం, వీటిలో బాగుంటుంది. బట్ 95% 10లు వీళ్ళు ఖచ్చితంగా ఫినాన్షియల్ డౌన్ని, ఫాల్ని, రైజ్ని మూడింటిని చూస్తారు. అనుకున్నప్పుడు చేతి నిండా డబ్బు వచ్చేసేయటం, వచ్చిన డబ్బు నిమిషంలో పారిపోవటం, వస్తుంది కదా అని ఎదురు చూసినప్పుడు డబ్బు రాదు, అవసరం లేనప్పుడు డబ్బు వస్తుంది, ఎలాగో వచ్చింది కాబట్టి ఏదో ఒకటి చేసేద్దాం అనుకుంటుంది 10. ఇక్కడ దెబ్బతింటుందండి 10. సో 10 బాగుండాలి అంటే 10కి కావాల్సింది మనీ మేనేజ్మెంట్, అస్సలు టెంప్ట్ అవ్వకపోవటం. మీకు మీరు కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకోండి. 10 ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎక్కడి నుంచి తీసుకోవద్దు. ఈ మనీ మేనేజ్మెంట్ కనుక మీకు లేకపోతే 95% ఆఫ్ పీపుల్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే 10 ఉంటుందో పైకి రావడం కష్టం అండి. ప్లస్ 10లో ఉన్న మరొక చాలా చాలా రహస్యమైన కోణం ఏమిటో తెలుసా? Suicidal tendency. పరిస్థితులు చెయ్యి దాటితే, పరిస్థితులు చేతిలో లేవు అనుకుంటే, ఏం చేసినా కూడా కుదరదు అనుకుంటే, లోకానికి టాటా చెప్పి వెళ్ళిపోయే వరసలో వీళ్ళు ముందుంటారండి. మామూలుగా కాదు. అది వాళ్ళకి లైఫ్లో ఏ వయసులో అయినా జరగచ్చు. సో 10లో ఉన్న ఈ రెండు లక్షణాలని గుర్తుపెట్టుకోండి. అంటే 10లో పుట్టిన ప్రతి వాళ్ళకి ఇవి ఉంటాయా? ఎస్, ఉంటాయి. అన్లెస్ మీరు డిసిప్లిన్గా పెరగకపోతే, లేదా డిసిప్లిన్గా పెరిగితే ఉండదు. సెకండ్ పాయింట్, మీ దగ్గర మేనేజ్మెంట్ ఉందనుకోండి మనీ గురించి, healthy management of money levels, ఈ రెండు మీ దగ్గర ఉండవండి. ఏది టెంప్టింగ్ కానివ్వండి, మోసపోవటం కానివ్వండి, ఇచ్చి బాధపడటం కానివ్వండి, ఇవేవి ఉండవు, ఫెయిల్యూర్ ఉండదు. కాబట్టి 10లో ఉన్న వాళ్ళకి తస్మాత్ జాగ్రత్త, మీరు డిసిప్లిన్లో ఉండి తీరాలి మనీ విషయంలో, మీరు డిసిప్లిన్ ఉండి తీరాలి ఆరోగ్యం విషయంలో. Then మీ 10 మీకు బాగుంటుంది. ఇప్పుడు ఈ 10 1, 19, 28 కంటే బాగుంటుందా అంటే అంతగా చెప్పలేను కానివ్వండి, మూడో ప్లేస్లో బాగుంటుంది 10 అనేది. మిగిలింది 19 అండి. 19 always super number, powerful number. Because కాస్తంత డిసిప్లిన్ ఉంటే చాలు, 19 ఎక్కలేని హైట్స్ ఉండవండి. బ్రహ్మాండంగా షైన్ అవుతుంది, డాక్టర్ అవుతుంది, ఇంజనీర్ అవుతుంది, డబ్బు ఎలా సంపాదించాలో చెప్తుంది. ఒక సిఏ కనుక 19లో ఉన్నాడంటే ఇంకా అతన్ని సక్సెస్ని ఎవడు అడ్డుకోలేడు. ఒక డాక్టర్ 19లో ఉన్నాడు అంటే ప్రపంచం అంతా తనదే. ఓ ఇంజనీర్ 19లో ఉన్నా అంటే గవర్నమెంట్ జాబ్ కొడతాడు. ఇవన్నీ సక్సెస్కి మనం చెప్పుకునే సిద్ధాంతాలు, రూల్స్ కదా. ఇవన్నీ 19 సాధిస్తుంది. సో నా దృష్టిలో 19 నెంబర్ 1 అండి. సెకండ్ ప్లేస్ 28, థర్డ్ ప్లేస్ 1, చివరి ప్లేస్ 10. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. అయితే యథాప్రకారం షరా మామూలు ఒక్క రూలు, మీ చార్ట్ని వెరిఫై చేసిన తర్వాత మీది ఎంత పవర్ఫుల్లో చెప్తాను. ఇవన్నీ నేను జనరల్గా చాలామంది చార్ట్స్ చూసిన తర్వాత నేను చెప్పేటటువంటి ఆర్ ఇచ్చేటటువంటి విశ్లేషణ. బట్ మీ చార్ట్లో 10 కానీ 1 కానీ 19 కానీ 28 ఎలా ఉన్నాయి అన్లెస్ నేను చూడకుండా చెప్పలేను కదా. కాబట్టి ఏ నెంబర్ పవర్ఫుల్ అనేదానికి ఇది పవర్ఫుల్, ఇందులో మీరు ఉంటే బాగుంటుంది అని నేను ఏదో ఫ్లూక్లో నేను చెప్పనండి. బట్ లక్షణాలు ఇలా కొన్ని ఉంటాయి. We have to see, verify, analyse after that. అప్పుడు కదా నేను మీకు చెప్పాల్సింది, మీరు 1 బాగున్నారు, మీరు 10 బాగున్నారు అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.